హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి వరలక్ష్మి వ్రతం రోజు మరుసటి రోజు శనివారం రోజు వ్లాగ్ అండి. లాస్ట్ వీడియో వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకున్నాను ఏంటన్నది వీడియో అప్లోడ్ చేశాను కదా. తర్వాత వీడియో షూట్ చేసి ఎడిట్ చేసి పెట్టుకున్నాను, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరలేదండి. బాగా దగ్గు జలుబు వల్ల గొంతు పూర్తిగా పోయింది. అది రావడానికి అయితే ఇన్ని రోజులు టైం అయితే పట్టిందనమాట. చాలా భయపడిపోయాము గొంతుకు ఏదైనా అయిందేమోనని. కానీ డాక్టర్ చూపించుకొని మెడిసిన్స్ అవి తీసుకున్న తర్వాత క్లియర్ అయిందండి. ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇచ్చి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ముందు రోజు పూజకు వాడిన సామాన్లు, వెండి సామాన్లన్నీ ఒకసారి వాటర్తో కడిగి మళ్ళీ అన్ని శుభ్రంగా తుడిచేసి బాక్సుల్లో అయితే పెట్టేస్తున్నానండి. ఇంట్లో అయితే వెండి కానీ బంగారం కానీ ఏమీ ఉంచను నేను, లాకర్లోనే పెడతాను. ఇంక ఈ వెండి సామాన్లు పూజ కోసం అని తీసుకొచ్చామన్నమాట. పూజ అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వాటిని అన్ని నీట్గా ప్యాక్ చేసి పక్కకు పెట్టేశాను. మండే రోజు అయితే లాకర్లో అయితే పెట్టేశామన్నమాట. ఇంక ఈ వెండి సిల్వర్ పీట అయితే ఉంటుంది కదండి, పూజకు వాడతాం మనం. ఆ పీట అయితే వాటర్తో కడిగితే పాడైపోతుందండి. అది పైన సిల్వర్ పేపర్ అనేది ఊడిపోయిందంటే ఇంకా మొత్తం అంతా దాని షో అంతా పోతుందన్నమాట పీటది. అందుకని దాన్ని ఎప్పుడు వాటర్తో కడగనండి నేను. వెట్ వైప్స్తో నీట్గా తుడిచేసి మళ్ళీ దాన్ని కూడా పైన అయితే పెట్టేస్తాం అటక మీద. మళ్ళీ ఏమన్నా స్పెషల్ పూజలు ఉన్నప్పుడు మాత్రమే దాన్ని అయితే తీస్తామన్నమాట. ఇంక ఇక్కడ బెడ్రూమ్ అంతా క్లీన్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే బెడ్షీట్స్ అంతా దులిపేస్తున్నాను. అక్షింతలు, పసుపు, ఇల్లంతా గందరగోళంగా ఉంది. నిన్న పూజ కోసమని డైనింగ్ టేబుల్ పక్కకి జరిపాము. ఇంక ఇప్పుడు దాని ప్లేస్లో దాన్ని అయితే పెట్టేస్తున్నాను. డైనింగ్ టేబుల్ నిండా కూడా అరటిపళ్ళు, తమలపాకులు, పువ్వులు ఇంకా చాలా ఉన్నాయండి. మొత్తం అన్నీ తీసేసి ఇంకా అరటిపళ్ళు ఒకటి దాని మీద ఉంచాను. నేను తాంబూలాలు ఇవ్వడమే కాకుండా నేను కూడా చాలా మంది దగ్గర తాంబూలం అయితే తీసుకున్నాను అనమాట నిన్న. ఇంకా అవన్నీ వస్తాయి కదా ఇంటికి, గాజులు అవన్నీ పూర్తిగా మొత్తం అన్నీ ఎక్కడవక్కడ సర్దేశానండి. ఇల్లంతా పసుపే అనమాట. కింద కూర్చుంటే నైటీ నిండా కూడా పసుపు అంటిందండి. అంత పసుపు అయితే ఉంది ఇంట్లో. అంటే ముత్తైదువులకి కాళ్ళకి పసుపు రాసినప్పుడు కింద మ్యాట్ అయితే వేయనండి నేను. అలా వేసి రాయకూడదని చెప్తారు ఇంట్లో పెద్దవాళ్ళు. డైరెక్ట్గా నేల మీద అలా రాశానమాట. దాంతో మళ్ళీ అది మేము తొక్కడము అంతా పసుపు అయిపోయింది ఇల్లంతా. తర్వాత ఇలా పూజలు అవి చేసుకున్నప్పుడు బెడ్ మీద పడుకోకూడదని చెప్తారండి. ఇలా ఏమైనా స్పెషల్ వ్రతాలు అవి చేసుకున్నప్పుడు మేమైతే నేల మీదే పడుకుంటాం, బెడ్ మీద అయితే పడుకోమన్నమాట. హాల్లోనే దిండేసుకొని పడుకున్నానండి నేను నిన్న నైట్. దాంతో బ్యాక్ పెయిన్ అయితే వచ్చిందనమాట. కింద పడుకోలేను నేను, నాకు మంచమే అలవాటండి, కింద పడుకోలేను అనమాట. దాంతో బ్యాక్ పెయిన్ అయితే బాగా వచ్చింది. మార్నింగ్ కొంచెం లేట్గా అయితే లేచానమాట. మామూలుగా అయితే 5:30కే నిద్ర లేస్తానండి. సాటర్డే అయితే ఇంకా ఎర్లీగా లేస్తాను, ఎందుకంటే శనివారం వ్రతం చేసుకుంటాం కదా మేము, దానికోసమని తొందరగానే లేస్తాం. కానీ ఇంక ఈ రోజైతే లేట్ అయిపోయిందనమాట. నేను లేచేటప్పటికే 6:30 7 అయితే అయిందండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పని అయితే చేసుకుంటున్నాను అనమాట.
ముందు సామాన్లన్నీ ఎక్కడివక్కడ సర్దిన తర్వాత ఇంక ఇల్లు అయితే ఊడుస్తున్నాను. మామూలుగా అయితే బెడ్షీట్స్ అన్నీ తీసి వేరే కొత్త వేద్దాం అనుకున్నానండి. కానీ నైట్ ఊరు వెళ్దామని అయితే అనుకున్నాం అనమాట. ముందు రోజు తత్కాల్లో టికెట్స్ అయితే తీసుకున్నామండి ఫ్రైడే రోజు. సాటర్డే రోజు నైట్ ట్రైన్ అనమాట 10:30కి అయితే వెళ్ళలేదు. ఆ టైంకే విజయవాడలో బాగా వరదలు అవి ఉన్నాయి కదా, మేము తెనాలి వెళ్దామని రిజర్వేషన్ అయితే తత్కాల్లో తీసుకున్నామండి. అయితే వెళ్ళలేదనమాట. 4000 రూపీస్ అయితే వేస్ట్ అయిపోయాయి. ఈవినింగ్ 7 వరకు వెళ్దామని అనుకున్నాం కానీ ఇంకా వెళ్ళలేదు. ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి రావద్దని అయితే చెప్పారనమాట. ఇంక అందుకని వెళ్ళలేదండి. లేకపోతే బెడ్షీట్స్ అవి కూడా తీసి మళ్ళీ వేరే వేసేదాన్ని. ఇంకా నైట్ ఎటు ఊరు వెళ్తాం కదా, వచ్చిన తర్వాత మార్చుకుందాంలే అని అవి అయితే తీయలేదనమాట. ఇంకా షింక్ అంతా కూడా ఎల్లో కలర్లో అయిపోయిందండి. అస్తమానం చేతులు అవి కడిగాను నిన్న, దాంతో పసుపు పసుపు కలర్లో అయిపోయింది ఆ వైట్ కలర్ షింక్. ఫస్ట్ దాన్ని అయితే సర్ఫ్ వేసి క్లీన్ చేస్తాను. మళ్ళీ అది కడిగినప్పుడు నీళ్ళు అవి పడతాయి కదా కింద, అందుకని ఫస్ట్ దాన్ని క్లీన్ చేసి తర్వాత అయితే ఇల్లంతా తడిబట్ట పెట్టేశాను. ఇంకా తర్వాత గిన్నెలు అయితే ఫుల్గా ఉన్నాయండి. నిన్న నైవేద్యాలు అవి చేసిన గిన్నెలు, తర్వాత మేము భోజనం అవి చేసిన గిన్నెలు అన్నీ అలాగే ఉన్నాయి. ఇంకా నిన్న ఓపిక లేక నేనేం క్లీన్ చేయలేదన్నమాట. మార్నింగ్ ఫస్ట్ మెయిన్ ఇక్కడే ఎక్కువ టైం పట్టిందండి. 40 మినిట్స్ పైనే పట్టింది గిన్నెలన్నీ కడగడానికి. మొత్తం అన్ని షింక్ నిండిపోయి బయటకు కూడా వచ్చాయి. ఇంక ఈలోగా పాప ఆకలేస్తుందంటే దానికి దోశలు వేసి ఇచ్చేసాను అనమాట. మేమైతే టిఫిన్ అయితే ఏం చేయమండి సాటర్డే రోజు. ఇంకా పాపకి దోశలు అయితే వేసి ఇచ్చాను, అదైతే టిఫిన్ చేస్తుంది. ఈలోగా నేను గిన్నెలన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా గిన్నెలన్నీ కడిగిన తర్వాత స్టవ్, తర్వాత ఈ బండ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఎప్పుడు గిన్నెలు కడిగినా షింక్ అయితే ఖచ్చితంగా నేను ఈ స్టీల్ పీస్తో అయితే కడిగేస్తాను. లేకపోతే మొత్తం తెల్ల మరకలు పడతాయండి. ఈ నీళ్ళు, ఉప్పు నీళ్ళు అవి ఉంటాయి కదా, మొత్తం తెల్లగా అయిపోతుంది అనమాట షింక్ అంతా. అందుకని ఎప్పుడు పంపులు, తర్వాత ఈ షింకు గిన్నెలు కడిగిన వెంటనే నీట్గా స్టీల్ పీస్తో అయితే క్లీన్ చేసేసుకుంటాను. అలా చేసుకొని తుడిచేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. ఇంకా మళ్ళీ గిన్నెలు కడిగిన తర్వాత కిచెన్ అంతా కూడా మళ్ళీ ఒకసారి అయితే తుడుస్తున్నాను. కొంచెం నీళ్ళు అవి పడ్డాయి అనమాట షింక్ దగ్గర, అందుకని మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంక ఇల్లంతా నీట్గా అయిపోయింది. తర్వాత నేను తలస్నానం అది చేసి పూజ అయితే చేసేసుకున్నాను. కరెక్ట్గా 9:30 కల్లా మేము టెంపుల్కి అయితే బయలుదేరాలండి. ఇప్పుడు తిరుచానూరు పద్మావతి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అమ్మవారి టెంపుల్లో కళ్యాణానికి టికెట్ అయితే ఆన్లైన్లో అయితే తీసుకున్నాం అనమాట. మామూలుగా శ్రావణ మాసంలో ఖచ్చితంగా అమ్మవారి దగ్గర కళ్యాణం అయితే చేయించుకుంటామండి మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా. అయితే ఇదివరకు టికెట్లు ఈజీగా టెంపుల్ దగ్గరికి వెళ్ళి తీసుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు ఆ ఫెసిలిటీ అయితే లేదనమాట. అన్నీ ఆన్లైన్లో పెట్టేశారు. లోకల్ టెంపుల్స్ కూడా ఆన్లైన్లో టికెట్ ఈ రోజుకైతే దొరికిందనమాట మాకు. ఇంకా తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత కళ్యాణానికి అయితే వచ్చామన్నమాట. ఇంట్లో 9:30కి కరెక్ట్గా స్టార్ట్ అయ్యాము. కరెక్ట్గా 10 o'clockకి కళ్యాణం అండి. ఇంకా టైంకి అయితే వచ్చామన్నమాట. కళ్యాణం అయ్యి దర్శనం అయ్యి మేము ప్రసాదాలు అవి తీసుకొని బయటకు వచ్చేసరికి 1 గంట అయిపోయిందండి. పావుతక్కువ 1 గంట అలా అయితే అయిందనమాట. ఇంక ఇంటికెళ్ళి ఈ టైంలో వన్ టైం చేసుకుంటాంలే అని మాకు పద్మావతిపురంలో సుబ్బయ్య గారి హోటల్ అయితే ఉంటుందన్నమాట. ఇంక ఈ హోటల్కి అయితే వచ్చామండి లంచ్ చేసేసి వెళ్దామని.
గుడి దగ్గర అయితే వీడియో ఏమీ తీయలేదండి. వాళ్ళు మొబైల్స్ అయితే అలో చేయరనమాట. అందుకని వీడియో అయితే తీయలేకపోయాను. గుళ్ళోకి వెళ్ళే ముందే స్కూటీలోనే మా మొబైల్స్ అన్ని పెట్టేసి లోపలికైతే వెళ్ళామన్నమాట. అందుకని అక్కడ వీడియో అయితే ఏమీ తీయలేకపోయాను. ఇంక ఇక్కడ హోటల్కి వచ్చిన తర్వాత ఇక్కడ కర్రీస్ కూడా ఇస్తారండి. కర్రీస్ తీసుకొని ఇంటికెళ్ళి రైస్ పెట్టుకుందామంటే మా పాప అస్సలు ఒప్పుకోలేదు. దానికి ఇక్కడ భోంచేయడం అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే వాళ్ళు చక్కగా అరిటాకు వేసి వడ్డిస్తారు కదా, అది నచ్చుతుందన్నమాట దానికి. ఇది మూడోసారి అండి మేము ఇక్కడికి రావటం. ఫస్ట్ టైం బంధువుల్ని తీసుకొని వచ్చాము ఒకసారి న్యూ ఇయర్కి. తర్వాత ఒక సండే రోజు అయితే మేము వచ్చామన్నమాట. ఇది మూడోసారి ఇక్కడికి రావటం. ఇక్కడైతే వాళ్ళు 30 రకాల ఐటమ్స్ అయితే విస్తరాకులు వడ్డిస్తారండి. మనం అన్ని తినలేం కానీ ఇంకా ఏదో వెళ్ళాం కాబట్టి కొంచెం లైట్గా భోంచేసి అయితే వచ్చామన్నమాట. నేను ఎప్పుడు అనుకుంటాను ఈ సుబ్బయ్య గారి హోటల్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక రోజు వీళ్ళు పెట్టినవన్నీ తినాలి అని అనుకుంటాను, కానీ ఎప్పుడు తినలేనండి. వాళ్ళు ముందు ఒక రైస్లు అవి వడ్డిస్తారనమాట. అవి తినేసరికి పొట్ట నిండిపోతుంది. ఇంకా అక్కడి నుంచి వచ్చేయటమే. ఇంకా మిగతావైతే అసలు ఏం పెడతారో కూడా చూడలేదు ఎప్పుడు నేను. ఫుడ్ వేస్ట్ చేయడం అంటే నాకు నచ్చదండి. అందుకని ఎంత కావాలో అంత మాత్రమే వడ్డించమని చెప్తానన్నమాట. వాళ్ళు మనం డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నా కానీ అది వేస్ట్ చేయడమే అవుతుంది కదండి. అందుకని నేను ఎంత తినగలుగుతానో అంత మాత్రమే వడ్డించమని చెప్తాను ఎప్పుడు కూడాను. వేస్ట్ అవుతుంది ఖచ్చితంగా. ఇందులో కూడా చాలా వరకు వేస్ట్ అవుతుందండి. వాళ్ళు ఫస్ట్ స్పీడ్ స్పీడ్గా అన్ని వడ్డించేస్తారు. ఇది కూడా చాలా వరకు అయితే తినలేదనమాట. కొంచెం వేస్ట్ అయితే అయ్యింది. నాకు తినకపోయినా డబ్బులు వేస్ట్ అయిపోయినా పర్వాలేదు, కానీ అలా ఫుడ్ చెత్తలో వేస్తే మాత్రం అస్సలు నచ్చదండి నాకు. దానికి ఇంట్లో కూడా నేను ఒప్పుకోను. మా పాపకు కూడా అదే చెప్తానన్నమాట, ఎంత కావాలో అంత మాత్రమే తినమని. వేస్ట్ చేస్తే ఫుడ్ నాకెందుకో నచ్చదండి. ఇంక ఇక్కడ కూడా ఇక ముందు ఒక 3 రకాల రైస్లు అయితే పెట్టారు కదా, అది తిని ఆ స్వీట్ తినేసరికి అయితే పొట్ట నిండిపోయిందనమాట. ఇంకా తర్వాత వాళ్ళు సాంబారు, రసము, ఏవో పప్పు అవన్నీ ఏవో వడ్డిస్తున్నారు, కానీ అవేవి కూడా నేనైతే తీసుకోలేదండి. ఇంతవరకే తినేసేసి వచ్చేసానమాట. లాస్ట్ కొంచెం పెరుగన్నం అయితే తిన్నాను ఇవి తిన్న తర్వాత అంతే. ఇంకా తర్వాత ఇంక ఇక్కడి నుంచి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ ఇంక లంచ్ అయిపోయిన తర్వాత పాప అయితే ఫొటోస్ అవి ఏవో తీసుకుంది కొంతసేపు ఇక్కడ. ఇంక ఇంటికెళ్ళి బట్టలు అవి సర్దుకోవాలని హడావిడిగా వచ్చాం అనమాట. ఊరైతే వెళ్ళలేదు, కానీ అక్కడ లంచ్ అది అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అవి సర్దుకోవాలి, ఇంకా టైం సరిపోదనేసి స్పీడ్గా అయితే వచ్చాం, కానీ ఇంటికి ఊరైతే వెళ్ళలేదు. మామూలుగా ఊరు వెళ్తే కనకదుర్గమ్మ టెంపుల్కి కూడా వెళ్దాం అనుకున్నానండి. విజయవాడలో శ్రావణ మాసం కదా. ఇంకా మేము ఊరు వెళ్ళే రోజు లాస్ట్ ఇంకొక రోజే ఉందన్నమాట శ్రావణ మాసం. ఇంకా అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా అమ్మవారి దర్శనం అయితే చేసుకుందాం అనుకున్నాం, కానీ వెళ్ళలేకపోయాము. ఇంక ఇక్కడ పాప ఏదో స్వీట్ అడిగిందండి. ఇంక స్వీట్ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము మేము. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.